idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. ఈ మధ్య కాలంలో గత సంవత్సరం నుంచి కూడా నేను ఒక అఘోరిని అని చెప్పుకుంటూ తిరుగుతున్న అలియాస్ శ్రీనివాస్ నకిలీ అఘోరి. సో ఈయన గురించి సంవత్సరం నుంచి కూడా ఒక విధ్వంసం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. కానీ రీసెంట్ గా ఇప్పుడు ఈయన సృష్టించిన విధ్వంసం అయితే మామూలు కాదు. ఒక బీటెక్ కి సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఆ, సో నేను ఇప్పుడు అఘోరిని కాదు, సో నా నేను చేసిన దాంట్లో తప్పి చాలా విషయాల్లో ఈయన ఒక ప్ర- ఆ, ఒక చెప్పాలంటే ఒక విధ్వంసాన్ని సృష్టించాడు. సో ఈయన ఎంతవరకు నిజమైన అఘోరి, అసలు ఈయన జీవితం ఏంటి, అసలు ఎందుకు ఇదంతా చేయాల్సి వచ్చింది, ఈ క్లియర్ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడానికి మనతో పాటు ఇప్పుడు సో ఈ విషయాలన్నీ మనతో పంచుకోవడానికి మనతో పాటు శ్రీ అఘోరి పీఠ వ్యవస్థాపకులు, కాశీ నివాసులు శ్రీ అఘోరి బాలకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ విషయానికి సంబంధించి ఈ శ్రీనివాస్ అలియాస్ ఎవరైతే ఫేక్ అఘోరి ఉన్నారో ఆయనకు సంబంధించి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరిస్తూ విశ్వేశ్వర కరుణాకటాక్ష సిద్ధిరస్తు. చెప్పమ్మా.
సో ఇప్పుడు మనం బేసిక్ గా అఘోరాల గురించి మాట్లాడుకునేటప్పుడు లేదా కాశీలో నివసించి ఇలా ఆ, అఘోరులుగా మారే వాళ్ళ గురించి మాట్లాడుకునేటప్పుడు అదొక పవిత్రంగా ఫీల్ అవుతూ ఉంటాం. చాలా మంది కూడా ఏంటంటే బయట ఎవరైనా సరే వాళ్ళని ఒకసారి చూసినా, వాళ్ళకి నమస్కరించినా, వాళ్ళ దగ్గర నుంచి దీవెనలు తీసుకున్నా కూడా అదొక జీవితానికి ఒక మంచి ఫలం దక్కుద్దని నమ్ముతూ ఉంటారు. కానీ అలాంటిది ఇప్పుడు ఈ అఘోర యొక్క పరిస్థితి ఎలా అయిపోయిందంటే వాళ్ళ గురించి వింటున్నప్పుడు కూడా మనకి ఫేక్ గా అంటే నకిలీగా ఎక్కువ తయారైపోతున్నారు. ఎగ్జాంపుల్ గా తీసుకుంటే రీసెంట్ గా ఒక ట్రాన్స్జెండర్ అఘోరి అట్లానే మొత్తం ఇక్కడ అంతా తెలంగాణ అంతా కూడా తిరిగి, ఆంధ్ర అంతా కూడా తిరిగి, రెండు తెలుగు రాష్ట్రాలను తను ఫేమస్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేశారు. అలాగే మనం చాలా చూసాం. అసలు ఆవిడ నిజమైన అఘోరియేనా? అఘోరి అయితే ఇప్పుడు పెళ్లి చేసుకొని మరి ఇదంతా చేస్తుంది ఏమిటంటారు మీరు?
వాడిని అఘోర అంటాం మానేయండి. వాడి పేరు శ్రీనివాసు, వాడిని అలాగే ఉండనివ్వండి.
ఓకే.
ఫేమస్ అయ్యాడు ఫేమస్ అయ్యాడు అంటే మీ మీడియా వాళ్ళే కదా వాడు ఫేమస్ అయ్యింది. ఎందుకంత హైప్ చేశారు వాడిని? ఇప్పుడు అదే మీడియాని తిడుతున్నాడుగా, కత్తులతో పొడి చేస్తాను, నా వీడియోలు డిలీట్ చేయకపోతే చంపేస్తాను, నీ ఛానల్ లేకుండా చేస్తాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది వాడు. ఇప్పుడు వాడే కదా
ఆ ఆయనే ఇంటర్వ్యూలకు పిలుచుకొని ఆయనే అసలు ఒక్క వస్- వస్త్రం కూడా ఒంటి మీద లేకుండా అలా చేశారు కదా. మరి ఆయనే దానికి మరి ఏమంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఆయన్నే ఇంటర్వ్యూలు పిలుచుకుంటే మీరట్టే వెళ్ళారు. వాడికి జ్ఞానం ఉందా? వాడికి తెలివి ఉందా? వాడికి ఏమన్నా నాలెడ్జ్ ఉందా? ఒక్క ఇంటర్వ్యూ చేస్తే తెలియదా జర్నలిస్టులకి?
అవును.
ఒకరు చేశాడు కదా అని ఓ పొలమంటే వెళ్ళిపోయారు కదా. అప్పుడేమో విపరీతంగా మాట్లాడారు వాడి గురించి, తోపు తురుము అని. ఇప్పుడేమో వెధవా అని మాట్లాడుతున్నారు. అంటే పెంచటము మీ ఇష్టమే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము మీడియా ఇష్టమేనా? తెలియగడతాను. వాడు ఎలాంటి వాడు, వాడికి ఏం నాలెడ్జ్ ఉంది, మినిమం ఆలోచించక్కర్లేదా?
ఇప్పుడు చాలా మీడియా ఛానల్స్ కూడా ఇదే బాటలో వెళ్తున్నాయి. అంటే ఎవరైనా వచ్చి ఒక రోడ్డు మీద ఒక పిచ్చోళ్ళ కూర్చున్నా సరే వాడిని ఫేమస్ చేసి వాడిని ఇంకా ఊరంతా ప్రచారం చేసి మళ్ళీ తిరిగి వాడిని ఆ, పతనం చేయడం అన్నది కామన్ అయిపోయింది ఇప్పుడు. అలాగే సేమ్ ఇప్పుడు ఈ-
అదే ఎందుకు అదే ఎందుకు చేస్తున్నారు అలాగా? ఇప్పుడు సంవత్సరం నుంచి వాడి గురించి చేస్తున్నారు.
అవును.
ఈ సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు, ఎంపీలు ఏం మాట్లాడుతున్నారు, రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతోంది, ఎలాంటి ఆర్థిక వనరులు పెంపొందుతున్నాయి, ఉద్యోగాలు ఎంతమందికి వచ్చినాయి అనేటువంటి న్యూస్ ఒక్కటన్నా ఈ సంవత్సర కాలంలో వచ్చిందా?
అవును. ఇప్పుడు అలా మాట్లాడుకు అలా మాట్లాడుకుంటే ఇది ఏమవుతుందంటే ఇలాంటివి చాలా మంది చూడట్లేదన్న ఇప్పుడు మీడియా ప్రతివాదన కూడా అదే.
రాలా.
ఎవరు ఇలాంటివి చూడరు, అదే మేము ఏమైనా కాంట్రవర్సీ చేసో ఎవడో ఒకరిని తీసుకొచ్చి కూర్చోబెడితే చూస్తున్నారు, సో మేము కూడా అదే బాటలో నడుస్తున్నాం అని వాళ్ళు అంటున్నారు.
ఆ కాంట్రవర్సీ చేస్తే కూర్చోబెడతారు, తర్వాత తలకాయ నొప్పి ఎవరికి?
అవును.
డిపార్ట్మెంట్ వాళ్ళకే.
ఉమ్,
కాంట్రవర్సీ చేస్తున్నారు, వ్యూవర్షిప్లు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, మీ వరకు బాగానే ఉంటుంది. తర్వాత తలనొప్పులు ఎవరు బరాయిస్తారు?
అవును.
డిపార్ట్మెంట్ వాళ్ళు బరాయిస్తారు.
ఉమ్,
ముఖ్యమంత్రి పదవిని అలంకరించినటువంటి రేవంత్ రెడ్డి గారిని అమరాభూతులు తిడితే ఎందుకని అరెస్ట్ చేయలేదు వాడిని? ఇప్పుడు ఆ వర్షిణి అనే పిల్లల్ని లేపుకెళ్ళిపోయాడు. లేపుకెళ్ళిపోయాడా? ఆ మంతటి ఆ పిల్లంతటి పిల్ల వెళ్ళిపోయిందా? తర్వాత విషయం. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? రెండు రోజుల నుంచి చూస్తున్నా, కేసులు బుక్ అయినాయి, పోలీసులు వెళ్ళారు, డిపార్ట్మెంట్ వెళ్ళారు.
అవును.
ఏ ఏదైనా తలుచుకుంటే డిపార్ట్మెంట్ వాళ్ళు నలభై ఎనిమిది గంటల్లోనో ఇరవై ఎనిమిది గంటల్లోనో అరెస్ట్ చేయలేరా? వాడు ఎక్కడున్నాడో ట్రేస్ అవుట్ చేయలేరా?
ఉమ్,
ఎందుకు ఆగుతున్నారు? వాడి వెనకాల ఎవరున్నారు? రాజకీయ నాయకులు ఉన్నారా?
ఉమ్,
ఎవరున్నారు? మాఫియా ఉందా? డ్రగ్స్ సప్లై చేస్తాడా?
ఉమ్,
గంజాయి సప్లై చేస్తాడా?
ఉమ్,
ఇలాంటి వాడిని అసలు అఘోరా అనగానే బయటికి రాగానే ఓ జనాలు పొలోమని వెళ్ళిపోయారు. వాడు అఘోరానా కాదా అని ఆలోచించక్కర్లేదా? అఘోరాలు ఎప్పుడూ కూడా ఎవరింటికి వెళ్ళరు, ఎవరితో మాట్లాడరు, జనజీవన స్రవంతిలోకి రారు. ఒకవేళ వచ్చినా వాళ్ళేదో దర్శనం చేసుకుంటారు, వెళ్ళిపోతారు, మాట కూడా మాట్లాడరు. అటువంటిది వీడి ఇష్టం వచ్చినట్టు వచ్చి ప్రతి ఒక్కరిని పొడి చేసి నేను హిందూ ధర్మాన్ని కాపాడుతా అంటాడు. డిపార్ట్మెంట్ వాళ్ళని కొట్టి నేను గో సంరక్షణ చేస్తా అంటాడు. నైస్గా అమ్మాయిలతో మాట్లాడి అమ్మాయిల్ని లేపుకెళ్ళిపోయి నేను ఆడపిల్లల్ని ఉద్ధరిస్తా అంటాడు. వీడు ఏ ఒక్క మంచి పని చేశాడో చెప్పండి ఈ సంవత్సర కాలంలో. ఫస్ట్ నుంచి వీడు అఘోరా కాదు అని చెప్తూ వస్తున్న వ్యక్తిని నేను. ఇప్పుడు కొత్తగా మీడియాలోకి వచ్చి ఆ దరిద్రుడు, ఆ దిక్కుమాలింది కూడా, ఆ అమ్మాయి పేరేంటో వర్షిణి, ఇద్దరు మీడియాలోకి వచ్చి మా మీద ఎందుకు ట్రోల్స్ చేస్తారు, మేమేం తప్పు చేశాము, మేము రెండు రాష్ట్రాల్లోకి రాము కదా, అవును కదా. యథా సినిమా డైలాగులు చెప్పేటప్పుడు అంత ట్రోల్ అయినప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? పోలీసులకి భయపడా, అరెస్ట్ చేస్తానని భయపడా? నువ్వు రెండు రాష్ట్రాల్లోకి రాకపోతే పోలీసులు అరెస్ట్ చేయలేరా? భారతదేశంలో ఎక్కడున్నా అరెస్ట్ చేయొచ్చు కదా నువ్వు. అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావు, న్యాయస్థానాలను తిడతావు, పొలిటికల్ లీడర్లను తిడతావు, జనాల మీద దాడులు చేస్తావు. కానీ నిన్నేమి అనకూడదు జనాలు, నీ గురించి ట్రోల్స్ చేయకూడదు. పైగా నీ గురించి ట్రోల్స్ చేయకుండా ఎవరైనా నా గురించి ట్రోల్స్ చేస్తే చంపేస్తాను, ఛానల్ లేకుండా చేస్తాను. ఎవడరా నువ్వు అసలు? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి జనాలు ఏమన్నా చెవిలో పూలు పెట్టుకున్నారా? ఏమొచ్చు నీకు? నాకు ఫలానా విద్య వచ్చు అని చెప్పమనండి. ఆడపిల్లలు లేపుకెళ్ళిపోయే విద్య వచ్చా? ఏమన్నా మాట్లాడితే అందాన్ని శివుడికి ఇచ్చేసానంటావా? ఏ నువ్వేమన్నా పెద్ద గొప్పవాడి అనుకుంటున్నావా? నిన్నెవరో ఏ ఆడపిల్లను ఇబ్బంది పెట్టుంటావు, వాళ్ళు కొట్టుంటారు, ఆ భయంతో అంగాన్ని శివుడికి ఇచ్చేసానని అబద్ధం చెప్తావా? తమిళనాడులో శివగంగా డిస్ట్రిక్ట్ లో వీడు చేసిన ఎదవ పనులు చాలా ఉన్నాయి.
వీడి పేరు మళ్ళీ శివ, బ్రహ్మ, విష్ణు, ఆ ముగ్గురు ఈడే. ఇక భగవంతుడు కొలవక్కర్లా ఎవరు.
కానీ ఎవరు కూడా అదే అంటున్నా, ఎవరు కూడా అతను మీడియా ముందుకు వచ్చాక అపోజ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. చెప్పాలంటే వెళ్ళి నమస్కారాలు తీసుకొని ఆశీర్వాదాలు తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఎందుకు జనాలు ఇలాంటి వాళ్ళని నమ్ముతున్నారని అంటారు?
నేను వాడు వెధవన్నర వెధవా అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తిని ఏడు నెలల క్రితం నేనే. దానికి సాక్ష్యం కావాలంటే మీ పక్కనున్న ఆంజనేయులు గారిని అడగండి. ఎవ్వరు వాడిని చెప్పలా వెధవా అని, నేనే చెప్పా. విన్నారా? వాడు దొంగ అని చెప్పా ఏడు నెలల క్రితమే. విన్నారా? వాడు ముఠాకోరు అని చెప్పా ఏడు నెలల క్రితమే. విన్నారా? వీడు అసలు ట్రాన్స్జెండర్ కూడా కాదు అని చెప్పా. విన్నారా? విల్లా. వీడు మాఫియా అని చెప్పా. విన్నారా? విల్లా. ఇన్ని నెలలుగా వినకుండా అన్ని కేసులు వాడి మీద నమోదైతే, ఫిబ్రవరిలోనే కేసు నమోదైతే వాడి మీద ఈ నెల ఇన్ని నెలలు యాక్షన్ తీసుకోకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకున్నారు? మీరు ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా క్వశ్చన్లు, ఇవే క్వశ్చన్లు డిపార్ట్మెంట్ వాళ్ళని వెళ్ళి అడగరే, ఎందుకు అడగరు?
అవును.
ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు మీరు? ఎంతసేపు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం. పైగా ఈ మధ్య చాలా వెర్రి ఎక్కువైపోయింది. ఎవడు పడితే ఆడు మీడియాలోకి రావడం. ఒకడొస్తాడు యోని పూజలు అంటాడు, నగ్న పూజలు అంటాడు. మీడియాలో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, సమాజానికి ఎటువంటి సందేశం ఇవ్వాలి అనేటువంటి విచక్షణ జ్ఞానం కూడా లేదా మాట్లాడే వాళ్ళకి? ఇలాంటి మాటలు మాట్లాడేది. యోని పూజలు ఉన్నాయి, వశీకరణాలు ఉన్నాయి, ఏం నేర్పిస్తున్నారు సమాజానికి? యువతి యువకులు ఏం నేర్చుకుంటారు వీళ్ళ వల్ల?
ఇప్పుడు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇప్పుడు అఘోరా, నేను అఘోరాని, సో అందుకే నేను బట్టలు వేసుకోను, సో నేను ఇలా పాటిస్తాను అని చెప్పడం అంటే అసలు అఘోరా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? ఇతను ఉన్న విధానం కరెక్టే అంటారా?
అసలు అఘోరా అనేవాళ్ళు బట్టలు వేసుకోకుండా ఉండరు, వేసుకుంటారు. వీడు అఘోరా కాదు అని నేనే చెప్పా. వీడికి ఏమీ రావు, జీరో నాలెడ్జి. ఏదన్నా వస్తే పసర మందులు పెట్టడం అలాంటివి ఏమన్నా వస్తాయేమో. ఒక శ్లోకం చెప్పమనండి వాడిని, శుక్లాంబరధరం విష్ణు అని. పైగా తీసుకెళ్లి పెళ్లి చేస్తున్నాడు అమ్మాయిని. పెళ్లిలో చదివిన పెళ్లి మంత్రాలు కాదు, ఆ పెళ్లి చెల్లదు. ఇవన్నీ పక్కన పెడితే ముందర ఆ పిల్లకి సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఆ పిల్ల తింటుంది అన్నమా లేదా పెంట?
వీళ్ళు ఏముందని వెళ్ళింది? పోనీ చదువు లేని పిల్ల, బీటెక్, జ్ఞానం ఎక్కడికి వెళ్ళింది? మెదడు మోకాల్లోకి వచ్చిందా?
అసలు అవును. ఎలా నమ్మిందో కూడా అర్థం కావట్లేదు.
ఎందుకు వెళ్ళింది?
హ్మ్.
ఎందుకు వెళ్ళింది?
హ్మ్.
వాళ్ళ జెన్యూనిటీ కనపడి వెళ్ళానని చెప్పింది.
హ్మ్.
వాళ్ళ జెన్యూనిటీ ఏం కనపడింది? ఏమో వాడి దగ్గర ఉన్న డబ్బు కోసం వెళ్ళావేమో అంట నేను,
హ్మ్.
లేకపోతే ఇద్దరు తోడు దొంగలేమో అంట నేను.
హ్మ్.
తల్లిదండ్రుల్ని బాధ పెట్టి వాళ్ళు కష్టపడి నేను గుజరాత్ నుంచి తీసుకొస్తే
హ్మ్. హ్మ్.
నటించి రెండవ రోజు బస్ స్టాండ్ లో బాత్రూమ్కి వెళ్తానని చెప్పి పారిపోతావా?
హ్మ్.
దిక్కుమాలిన దానా, నువ్వు అసలు ఆడపిల్లవేనా? తల్లిదండ్రుల వయసు ఎంత, నీ వయసు ఎంత? నిన్ను కొట్టాలా, కొయ్యాలా, నరకాలా?
హ్మ్.
అంత చులకనగా కనపడుతున్నారా నీకు తల్లిదండ్రులు? తల్లిదండ్రుల కన్నా వాడు ఎక్కువ అయిపోయాడా? పైగా ఆరడుగుల బుల్లెట్ అని పాట పాడుతున్నావు కదా నువ్వు. ఆరడుగులు ఉండొచ్చు, బుల్లెట్ ఏది? ఎటువైపు వెళ్తున్నారు సమాజం? ఎటువైపు వెళ్తున్నారు ఈ యువతి యువకులంతా కూడా?
అవును. అవును. ఈ మధ్య కాలంలో కూడా ఈ శ్రీనివాస్ లాంటి వాళ్ళని చాలా మందిని మనం చూస్తున్నాం.
చెప్పు,
అంటే ఇలా ఏంటి ఒక నకిలీగా రావడాలు, వాళ్ళలో ఓన్లీ ఈ సాధువులు లేకపోతే ఈ అఘోరాలనే కాదు, గురూజీలుగా రావడాలు, వాళ్ళు కూడా ఇలాంటివి చేసి వెళ్ళడాలు, ఇది సమాజం ఎలా అర్థం చేసుకోవచ్చంటారు? ఎంతవరకు వాళ్ళు నమ్మగలంటారు?
ఎవరు ఎవరు నమ్మమన్నారు?
హ్మ్.
ఎవరు నమ్మమన్నారు మిమ్మల్ని?
హ్మ్.
రోజు కోడి పుట్టుకొస్తాడు, వాళ్ళందరినీ ఎందుకు నమ్ముతారు?
అవును. హ్మ్.
కొత్తగా పుట్టుకొచ్చినోడు కావాలా?
హ్మ్.
భగవంతుడు అక్కర్లేదా? భగవంతుడిని ఎందుకు నమ్మట్లేదు? ఇలాంటి వాడు మీకు రోడ్డు మీద కనపడితే మీకు ఇష్టమైతే ఓ నమస్కారం పెట్టండి, లేదంటే ఓ పది రూపాయలు ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
పొలం అంటే వెంబడేసుకుని ఇంటికి తీసుకొచ్చేస్తారా? అంటే దేవుడి కన్నా వీళ్ళు ఎక్కువ అయిపోయి ఎక్కువైపోయారా మీకు?
హ్మ్. హ్మ్.
ఎటువైపు పోతున్నారు యువతి యువకులు?
అవును.
తల్లిదండ్రుల బాధలు కనపడట్లేదా మీకు?
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులని బాధ పెట్టి ఎవరితో పడితే వాడితో లేచి వెళ్ళిపోయారా? ఎందుకు వెళ్ళిపోతావంటే నేను మేజర్ని.
హ్మ్.
అదే తల్లిదండ్రులు నువ్వు మేజర్ అయ్యావు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి బతుకు అని తోసేస్తే
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా మేజర్లేగా.
అవును. హ్మ్.
అయిపోయిందిరా, ఇరవై మూడేళ్ళు పెంచేసావు నేను, ఇంక నీకు బయటికి వెళ్ళి బతుకు, మా ఇంట్లో రావాల్సిన అవసరం లేదు అని చెప్పి వాళ్ళు తోలేస్తే ఇంట్లో నుంచి, అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తారు, మమ్మల్ని ఇంట్లో నుంచి తోసేశారు అని.
హ్మ్. హ్మ్.
మీ అంతటి మీరు వెళ్తే బాధ లేదనమాట.
హ్మ్.
తల్లిదండ్రులు పంపిస్తే మీకు బాధ వస్తుంది. అలాంటి యువతని చెప్పుతో కొట్టాలి.
హ్మ్.
తల్లిదండ్రుల మాట వినరు. ఆడపిల్లలైనా సరే టెక్నాలజీలో ముందుకెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, ఆడపిల్ల ఎక్కడికి వెళ్తోంది, ఇంటికి ఎప్పుడు వస్తుంది, ఎన్ని గంటలకు ఆఫీస్కి వెళ్తోంది, ఎన్ని గంటలకు వస్తుంది, ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు, యూట్యూబ్లో ఏం చూస్తుంది, ఫేస్బుక్లో ఏం చూస్తుంది, అడగాల్సిన బాధ్యత తల్లి తల్లిదండ్రులకు లేదా?
అవును.
ఉండదు. ఎందుకంటే మోడర్న్ యుగం ఉందగా, చిన్నపిల్లాడు వచ్చినా సరే చేతిలో ఫోన్ పెట్టి కూర్చోబెట్టేస్తారు. ఏం చూస్తున్నాడు ఫోన్లో? అవసరంలా. పిల్లలు ఏం చూస్తున్నారు? అవసరంలా. ఇలాంటివే నేర్పించేది. కొంత తల్లిదండ్రుల్లో కూడా బుద్ధి ఉండాలి, ఉండక్కర్లేదా?
అవును.
చిన్నప్పుడు ఇట్లాగే పెరిగారా మీరు? గుళ్ళకి వెళ్ళటం అదో స్టైల్ అయిపోయింది అది కూడా. గుళ్ళకి వెళ్ళటం, రీల్స్ చేయటం. గుడికి వెళ్తే రీల్స్ చేస్తారా?
అవును.
జుట్టు విరబోసుకొని తిరగటం. గుళ్ళోకి జుట్టు విరబోసుకొని ఎవరైనా వెళ్తారా? సాంప్రదాయాలు లేవా? అలా ఇలా ఉండబట్టే యువతి యువకులు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ భ్రష్టు పట్టిపోతున్నారు. పోనీ బాగా ఉన్న వాళ్ళు ఏదన్నా చూస్తున్నారా అంటే అమెరికాకి వెళ్తారు. మా మా మమ్మీ డాడీ అమెరికా రానన్నారు, అందుకని వృద్ధాశ్రమంలో వేశా.
అవును.
చెప్పుతో కొట్టాలటండి వాడిని. వృద్ధాశ్రమంలో వేస్తావా? కానీ పెంచి నీ ముట్టి కడిగి నీ మూతి కడిగి ఎంతమంది తల్లిదండ్రులు బాధపడట్లా వృద్ధాశ్రమంలో ఉండి నా కొడుకుని చూడాలి అని.
అవును.
ఇవన్నీ సమాజంలోనే జరుగుతున్నాయి, ఎక్కడో జరగట్లా. అప్పుడు అలాంటప్పుడు ఈ అమ్మాయిని, దాని పేరేంటి, ఆ దిక్కుమాలిన దాని పేరు వర్షిని, ఏం చేయాలి ఇప్పుడు ఆ అమ్మాయిని?
ఇప్పుడు సేమ్ అలాగే అవును. కనీసం ఇప్పుడు నాలెడ్జ్ అంటే ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల ఇలా తయారవుతున్నారు అని అనుకోవడానికి కూడా ఇప్పుడు లేకుండా పోయింది. ఎందుకంటే ఇలా చాలా మంది ఎడ్యుకేటెడ్ అంటే ఒక గ్రాడ్యుయేట్ అయ్యుండి చేసే పరిస్థితులే మనం చూస్తున్నాం. ఇంకా చదువు వాళ్ళకి ఏం నేర్పిస్తుంది అంటారు గురువు గారు?
ఆ అందుకనే మన చిన్నప్పుడే చెప్పారు, చదువుకున్న వాళ్ళకన్నా రజ రజక కులస్తులు మేలు అని. ఇప్పుడు ఈ చదువుకున్నారు కదా బీటెక్కులు,
అవును.
ఆ టెక్కులని ఏమైనాయి? పైగా కదిలిస్తే పిల్లలు ఎట్టా కంటావు వాడిని అంటే స్పెరంతో కంటా అంటావా? దరిద్రపు మొండా, నరికేయాలి ఇలాంటి వాళ్ళని. పైగా బెదిరిస్తావా ఆత్మార్పణ చేసుకుంటా అని. ఆడెవడా ఆడి పేరు, ఆ దిక్కుమాలినోడి పేరు శ్రీనివాసు. నువ్వు ఆత్మార్పణ చేసుకుంటే దేశానికి వచ్చిన నష్టం ఏంటి?
అంతే.
నువ్వు ఆత్మార్పణ చేసుకుంటే రాష్ట్రాలకు వచ్చిన నష్టం ఏంటి? నువ్వు ఆత్మార్పణ చేసుకుంటే భారతదేశ ప్రజలు ఏమైనా నష్టపోతారా?
అంతే.
ఎవరిని బెదిరిస్తున్నావు?
ఎవరిని బెదిరిస్తున్నావు? ఇద్దరు కట్టకట్టు చావండి, పెద్ద ఫరక్కేం పడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఫోర్స్ కొడుతున్నావు కదా, నా గురించి కెలకద్దు, కెలికితే ఎప్పుడు పెట్రోల్ can ఉంటుంది.
హ్మ్.
ఎందుకు ఉండటం? దాన్ని తీసి ఓపెన్ చేసి యూజ్ చేయి,
హ్మ్. హ్మ్.
చచ్చిపో, ఎవడు బాధపడ్డు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్ల గురించి మాట్లాడాలంటావా? ఒకసారి దిక్కుమాలిందానా, నువ్వు వెళ్ళిపోయినప్పుడే మీ తల్లిదండ్రులు ఎప్పుడో చచ్చిపోయారు. నువ్వు చస్తే పెద్ద పట్టించుకోరు, మహా అయితే ఒకరోజు ఏడుస్తారు.
అవును. హ్మ్.
అది పోగా ఇంకొక ఆమె నన్ను మొదటి పెళ్లి చేసుకున్నాడు అని, పోనీ ఆమె ఏమైనా చదువుకోలేదా?
హ్మ్.
అడ్వకేట్ అంట,
హ్మ్.
బలవంతంగా తాళి కట్టాడంట వీడు. తాళి ఏమైంది అంటే వాడే తీసుకెళ్ళిపోయాడంట.
హ్మ్.
ఏం విట్లాచార్య కథలు
హ్మ్. మరి ఇన్ని రోజులు ఆవిడ ఎందుకు మాట్లాడలేదు మరి? ఎందుకంటే ఈ పెళ్లి జరిగితే గాని ఆవిడకి బయటికి రావాలని అనిపించలేదా?
ఈ స్టోరీ వచ్చిన తర్వాత కదా వాళ్ళు పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి నిజంగా తాళి కట్టాడు వాడు,
హ్మ్.
బలవంతంగా కట్టాడు. ఒక ఒక ఆడపిల్లకి బలవంతంగా తాళి కట్టచ్చా?
హ్మ్.
సరే కట్టాడు, ఓకే అనుకుందాం.
హ్మ్.
వెంటనే నువ్వు తాళి తెచ్చాడు ముఖాన్ని ఎందుకు ఇసిరేలా?
అవును.
వాడిని అప్పుడే రోడ్డు మీదకి ఎందుకు ఏడ్చరా? అంటే నీకు వాడితో పనుంది, వాడికి నీతో పనుంది,
వాడి హ్మ్.
వీళ్ళిద్దరికి పని ఏంటి? డబ్బే.
హ్మ్.
And at the same time ఆ దిక్కుమాలిన దానికి వాడితో పనుంది, డబ్బు కోసమే.
హ్మ్.
ఆ వర్షిణికి ఇద్దరు తోడు దొంగలే.
హ్మ్.
నరం నాలిక్కి నరం ఉండదు, నోటికొచ్చినట్టు మాట్లాడేస్తుంది.
హ్మ్. అవును.
మా అమ్మా నాన్నకి తెలుసు పెళ్లి చేసుకున్నాను అని అని ఆ వర్షిణి మొండ చెబుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొద్ది రోజులు పోతే విష్ణు నన్ను నన్ను బలవంతం చేయబోయాడు అని కూడా చెబుతుంది. నరం లేని దానికి కదా.
హ్మ్. అవును.
ఇద్దరు చస్తా చస్తా అని బెదిరిస్తున్నారు కదా, శుభ్రంగా చావండి, మాకు దేశానికి వచ్చిన నష్టమేం లేదు, మా రాష్ట్రాలకి రాము, మమ్మల్ని వదిలేయండి, ఈ రెండు రాష్ట్రాల్లో అడుగు పెట్టాం.
హ్మ్. ఇలాంటి వాళ్ళు హ్మ్. హ్మ్.
ఏ అంత భయపడుతున్నావా పోలీసులకి?
హ్మ్. హ్మ్.
పోలీసుల్ని కొట్టినప్పుడు భయం లేదా?
హ్మ్. హ్మ్.
పోలీసుల్ని తిట్టినప్పుడు భయం లేదా?
హ్మ్.
మత విద్వేషాలను రెచ్చగొట్టినప్పుడు భయం లేదా?
అవును.
మసీదుని కూల్చేస్తా, చెప్పులు ఇసిరేస్తా,
హ్మ్. హ్మ్.
గో గో సంరక్షణ చేస్తా. ఏం చేసేవారు దిక్కుమాలముండా కొడక?
హ్మ్.
మీ ఇంట్లో తల్లిదండ్రులే నువ్వు చూసుకోలేనివాడు పోయి ఇవన్నీ ఏం చేస్తావు? అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు ఇక్కడికి?
హ్మ్.
నువ్వు శివగంగా డిస్ట్రిక్ట్ లో వేసినటువంటి వేషాలు ఏంటో కూడా తెలుసు.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ట్రాన్స్జెండర్గా మారి
హ్మ్.
ఆధార్ కార్డులో ఫిమేల్ అని రాయించుకుంటావా? అంటే నువ్వు ఆధార్ కార్డు కూడా రెండు వేల ఇరవై నాలుగులోనే తీసుకున్నావా?
హ్మ్.
లేదు, మెయిల్ అయితే ఫీమేల్ అని రాశారా?
హ్మ్.
ఎవరిని మోసం చేస్తావు? నేనేం తప్పు చేశాను అని అడిగావు కదా, ఇవన్నీ తప్పులు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఎంతమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేశావు? నేను ముందరే చెప్పా, వీడు ఆడా కాదు, మగా కాదు, ట్రాన్స్జెండర్ కాదు అని ఫస్ట్ లో చెప్పా.
ఇప్పుడు ఇలాంటి హ్మ్. హ్మ్.
విన్నారా ఎవరైనా నా మాటలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీసులు కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? అన్ని కేసులుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అమ్మనా బూతులు తిడితే పోలీసులు ఎందుకు పట్టించుకోవాలా?
అదే. హ్మ్. ఏం మాట్లాడట్లేదు. హ్మ్. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని అంటే ఆహ్, ఇలా ఫేక్‌గా అంటే ఇలా నకిలీగా వచ్చి ఒక విధ్వంసాన్ని సృష్టించి మీడియా ద్వారా అందరిని అట్రాక్ట్ చేసి ఎంతో కొంత సంపాదించుకొని ఇలా ఒక అమ్మాయిని మాయ మాటలు చెప్పి మోసం చేసే వాళ్ళని ఎలాంటి చర్యలు ఇలాంటి వాళ్ళపై తీసుకోవాలంటారు గురువు గారు?
చెప్పమ్మా, ఎలాంటి చర్యలు తీసుకునేదేంటమ్మా? ఏం చర్యలు తీసుకున్నారు? జనంలో వదిలిపెట్టమనండి,
హ్మ్.
కట్టెలు పేర్చి సజీవంగా దహనం చేస్తారండి.
అంతే కదా! ఆ! ఒక ఆడపిల్ల కుటుంబాన్ని నాశనం చేసాడు.
వాడే చెప్పుకుంటాడు కదా, నా కారులో పెట్రోల్ ఉంటుంది ఎప్పుడు అని, అదే పెట్రోల్ పోసి తగలబెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు ఏం చేస్తున్నారు? సో అంటే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అనేటువంటిది తెలంగాణలో లేదు,
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అనేటువంటిది ఆంధ్రాలో లేదు.
హ్మ్. హ్మ్.
ఒక సామాన్య మానవుడు మానవుడు దొంగతనం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో తీసుకొచ్చి లోపలేస్తారు.
హ్మ్. అవును.
అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడితే బూతులు తిట్టాడని లోపలేస్తారు.
హ్మ్.
మరి వీడు డిపార్ట్మెంట్ వాళ్ళనే కొట్టాడు కదా, అంటే హైలైట్ వాళ్ళు
అదే. వీడు దేనికి సంబంధించినోడని వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు అన్నది అర్థం కావట్లేదు ఎవరికీ కూడా.
ఏమ్మా
దీని వి- ఇతను దేనికి సంబంధించినోడు? ఇతనేం పార్లమెంట్‌కి సంబంధించినోడు కాదు. పొలిటికల్‌గా లీడరు కాదు. తీసుకెళ్ళి లోపలేయడానికి ఆలోచించడానికి కూడా ఎందుకు వెనకాడుతున్నారంటారు?
అమ్మ వాడికి ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా సీఎం అయినా ఢిల్లీలో సీఎం కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు కదా,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి వీడిని ఎందుకు ఏం మాట్లాడట్లా?
అదే.
అంటే మీ వెనకాల ఎవరైనా పొలిటికల్ లీడర్స్ ఉన్నారా?
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు ఉన్నారా?
హ్మ్.
పోనీ జడ్జీలు ఎవరన్నా ఉన్నారా? పోనీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారా?
హ్మ్.
పోనీ అడ్వకేట్స్ ఉన్నారా? మాఫియా డానా?
హ్మ్.
సో ఓవరాల్ గా నేను చెప్పేది ఏంటంటే, వీడిని అరెస్ట్ చేయకపోతే ఏం చేయాలి? రేవంత్ రెడ్డి సర్కార్ని ప్రశ్నిస్తారు. ఎన్నిసార్లు ప్రశ్నించాం?
ఉమ్,
ఇప్పటికైనా సిగ్గుంటే గవర్నమెంట్కి వాడిని అరెస్ట్ చేయాలి ఇమీడియట్ గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్ని జీవితాలు పాడవుతున్నాయి వాడి వల్ల.
అవును.
అంటే డిపార్ట్మెంట్ వాళ్ళని తిట్టినా కానీ సిగ్గులేదు.
ఉమ్,
అంత కష్టపడి ఉద్యోగం సంపాదించుకొని ఒక అధికారి రేంజ్లోకి రావాలి అని అంటే ఎంత కష్టపడాలి?
ఉమ్. దానికి ఈ రోజు వాల్యూ లేకుండా.
అటువంటి వాళ్ళ అటువంటి వాళ్ళని నువ్వు తిట్టావు అంటే సిగ్గు ఎవరికి ఉండాలి?
ఉమ్, అవును.
ప్రజలే ఆలోచించుకోవాలి.
అవును.
ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు,
ఉమ్, ఉమ్,
మన దగ్గరికి ఎవరైనా వస్తే ఏ విధంగా ఆలోచించి మాట్లాడాలి,
ఉమ్,
నోటికి ఏదొస్తే అది మాట్లాడేయటం.
ఉమ్,
ఇప్పటికైనా తల్లిదండ్రులు బుద్ధి తెచ్చుకోండి, యువతి యువకులు బుద్ధి తెచ్చుకోండి.
ఉమ్,
ఆచి చూసి ఆలోచించి ఒక అడుగు వేయటానికి ప్రయత్నించండి. ఇలాంటి విధవాల్ని నమ్మద్దు.
ఉమ్, ఉమ్,
భక్తి భగవంతుణ్ణి నమ్మండి, మూఢభక్తి ఉండకూడదు.
ఉమ్, ఉమ్,
అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఉమ్,
ఇప్పటికైనా అటు రేవంత్ రెడ్డి సర్కారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారి సర్కారు కానీ తక్షణం స్పందించి వాడిని అరెస్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్. సరే.